అందరికీ నమస్కారం. నేను పాడబోయే పాట శ్రీ శారదాదేవి మేలుకొలుపు. రాసిన వారు శ్రీమతి సంకా సత్యవతమ్మ గారు. నాకు నేర్పిన వారు మా అమ్మగారు వారణాసి హైమవతి గారు. నా పేరు కొట్ర స్వర్ణలత. మేలుకొనవే శారదాంబా, మేలుకొనవే సత్యమాంబా, మేలుకొనవే జగదంబా, మేలుకొనవమ్మా. అమ్మా మేలుకో, నా తల్లి మేలుకో, బంగారు బొమ్మ మేలుకో. మేలుకొనవే శారదాంబా, మేలుకొనవే సత్యమాంబా, సర్వజగములు సన్నుతింపగా సత్యశారద మేలుకో. బలభానుని భంగిగనుని ఫాలమును కనుపింపజేయగా అమ్మా మేలుకో, నా తల్లి మేలుకో, బంగారు బొమ్మ మేలుకో. జ్ఞానదీప్తితో నిదురలేచి సుజ్ఞాన కళలను వెలుగజేయగా ప్రజ్ఞాన బ్రహ్మల నన్ను చేర్చి పరిపాలన చేయంగవలెను. అమ్మా మేలుకో, నా తల్లి మేలుకో, బంగారు బొమ్మ మేలుకో. హృదయాద్రి మధ్య నీ హొయలు చూపుచు ఓంకారనాదము దిశల మ్రోగుచు ప్రణవ మందిర వాసిని నాదాంత మధుర నివాసిని. అమ్మా మేలుకో, నా తల్లి మేలుకో, బంగారు బొమ్మ మేలుకో. సప్తముఖముల సర్వజగముల సారములు గ్రహించు తల్లి, ఆర్తజనులకు కానుపింపగా అనంత తేజ రూపములతో. అమ్మా మేలుకో, నా తల్లి మేలుకో, బంగారు బొమ్మ మేలుకో. సూర్యమండల సంస్థిత ఓ చంద్రమండల శోభిత, వహ్నిమండల ప్రజ్వల ఓ వాయుమండల సౌమ్యత. అమ్మా మేలుకో, నా తల్లి మేలుకో, బంగారు బొమ్మ మేలుకో. సర్వతేజము నిర్మలంబై నిర్మలంబే నిత్యమోచును, నిత్యరూపిణి సత్యమోచును, నిన్ను పిలచెను నన్ను కలువగా. అమ్మా మేలుకో, నా తల్లి మేలుకో, బంగారు బొమ్మ మేలుకో. మేలుకొనవే శారదాంబా, మేలుకొనవే సత్యమాంబా, మేలుకొనవే జగదంబా, మేలుకొనవమ్మా. అమ్మా మేలుకో, నా తల్లి మేలుకో, బంగారు బొమ్మ మేలుకో. ధన్యవాదములు.